సార్ చెప్పినట్టు ముళ్ళు తోటి ముల్లే తీయాలి వచ్చిన తోటి వచ్చిన పోయాలే పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఏళ్ళ కాదు గది ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను పుట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ చూస్తనే ఉన్నా కట్టె ఇరగలే పావు తావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయిరి చెన్నయ్య రోషయ్యో రాజశేఖర రెడ్డి వాయ ఇందిరాయే సుధీర్ चार जोड़ किशन को रेडियो है లేక అట్టి బాగుసరి అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగవైండ్రు జనవాగవైండ్రు చిన్ననాడి నుంచి ఈఆర్ కేసీఆర్ చదువుకునే రోజులల్లా దేశ ఇలా అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుర్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలమంతుడు బుద్ధిమంతుడు కేసీఆర్ పట్టుదల ఆయన నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడ ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు పోయి ఒక లక్షలు అయినరు వేలకు వేలు గదిలి వేలు వేలు గదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు వట్టలే కటారలు వట్టలే తలువార్లు వట్టలే పిరంగులు వట్టలే తుపాకులు వట్టలే చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుండా ఎల్లేగల వండుకుండు కేసిఆర్ కేసీఆర్ అన్నారు పబ్లికంతా యమధర్మరాజుతోడు కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని నుండి భూమికి దిగొచ్చుండి కేసీఆర్ ఊపిరితోటి భూమికి దిగొచ్చుండు మన కొరకొచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చెప్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధా కానియలే రైతులను రాజులని చేసిండు రైతులను రాదులని చేసిండు ఆడబిళ్ళ ఉడితే ఆడబిళ్ళ కడుపుతో ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ పిల్లకు పెళ్ళయితే మేనమామయ్యిండు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిన పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుటి నొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపత్రి ఆడపిల్ల పుట్టిందండి పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోబు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ బోడన తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేనమావలెక్క ఇచ్చి పుట్టింటికి తోలినట్టు తోలిండు కాంగ్రెస్ అవుతుంది కేసీఆర్ కిండా ఇచ్చిండా రైతు బంధు వేసిందా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉండని అడేట్ రైతు రైతు ఇట్లా గల్ల విరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతారు రైతులు ఆటో డ్రైవర్ చచ్చిపోతారు ఆగమవుతురు మేం చెప్తామని బట్టి విక్రమార్క ఇంటికి వచ్చి లెటర్ రాసి ఇచ్చి బద్దిరంగం కట్టుకోరమ్మా మేమా బద్ది రంగం కట్టుకోరు అని షెంట్ కొట్టించి మేము విలువంగానే అన్ని అమలు చేస్తాం మీకు అన్నది ఇచ్చినావా మాకు తోలమ్మ గారు మా బిడ్డకు స్కూట్ ఇచ్చినావా బట్టి విక్రమార్కే ఇచ్చినావా పోనీయలేమగడు ఇకులాగూడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మా అత్తకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా గారు ఇదేనా నాకు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిరు ఎందుకు మాట్లాడిరు ఇలా మేము మేమని పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసినాము ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగింది ని సుపై ఆ చచ్చిపోయిన బర్రె పట్టుకొని వస్తాను మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరులతో బరి కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై నడుగులు అంబేద్కర్కి నన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరులతో తిరుపతి ఓతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మెట్రోలు రైలు వేసినవా పిచ్చి బస్సు వేసిన ఒకటి బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూ కొట్టుకుంటూరు కొట్టుకుంటూ నువ్వు మిట్రోలు రైలు వేసిండు మా కేసీఆర్ మెట్రో లైను ఐదు నిమిషాల పరీక్ష ఆడపిల్లలు పోతురు మిట్రోల్ రైను కుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సార్ అవేక నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన కదంత రావన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాము మేము గెలుస్తాం జూబిలీస్లా ఏ బాలు ఎందుకు గెలుస్తారు ఏ చేసిర్రు మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచివాడు కానీ ఆయన నిలబడ్డ పిచ్చిమెంట్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీకయ్యారు ఓట్లు అంటారు అంత జనం కాబట్టి సునీతమ్మ గెలుస్తుంది గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిండా గులాబీ జెండా సునీత సునీత గెలుతుంది ఖచ్చితంగా ఇది కన్ఫామ్ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై సునీతమ్మ